శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. రేపు అతిపెద్ద అమావాస్య రాబోతుంది. అది కూడా శుక్రవారంతో కూడుకునడం చాలా విశేషమండి, చాలా పవర్ఫుల్ కూడా. ఇది ఈ సంవత్సరంలో ఆఖరి అమావాస్య కూడా, చాలా శక్తివంతమైంది. అందులోనూ ప్రధానంగా ఈ అమావాస్య 27 గంటలు ఉంటుంది. దీనిని అహోరాత్రము అంటారు. 27 గంటలు ఉంటుంది. ఇది శూల యోగంతో వస్తుంది, అంటే కీడుతో వస్తుంది. ఎవరైతే కొడుకులు ఉంటారో, అంటే ఒక్క కొడుకు కావచ్చు, లేకపోతే ఇద్దరు కొడుకులు కావచ్చు, ఎవరైనా సరే మీరు మాత్రం ఈ అమావాస్య రోజున తప్పనిసరిగా ఈ పరిహారం అనేది చేయాల్సిందే. లేకపోతే మాత్రం కీడు అనేది తప్పదు అని తస్మాత్ జాగ్రత్త అని చెప్పేసి ప్రత్యేకంగా కొడుకులు ఉన్నటువంటి తల్లులకు ఈ అమావాస్య అనేది చాలా కీడుతో వస్తుందండి. చాలా శక్తితో కూడుకొని వస్తున్న అమావాస్య, అందులోనూ ఈ సంవత్సరంలోని ఆఖరి అమావాస్య కూడా. కాబట్టి మగపిల్లలు ఉన్నటువంటి ప్రతి తల్లి కూడా ఈ పరిహారం అనేది ఖచ్చితంగా చేయాల్సిందే. లేకపోతే మాత్రం చేతులారా మీరే బాధపడాల్సిన పరిస్థితులు మీకు ఎదురవుతాయి. ఇది మీరు ఏముందిలే అని చెప్పేసి తేలికగా కొట్టి పారేస్తే మాత్రం ఇప్పుడు ఎన్నో రకాల సమస్యలు, రకరకాల ప్రమాదాలు, ఘోరాలు జరుగుతూ ఉన్నాయి. మనం వింటూనే ఉన్నామండి. కాబట్టి అలాంటి ప్రమాదాలు ఇలా మీకు కూడా సంభవించే అవకాశం అనేది చాలా ఎక్కువగా ఉంది. అలాంటివి ఏవి రాకూడదు అని చెప్పేసి మీరు ఈ పరిహారం అనేది మీరు చేసుకోవలసిందే చెప్పేసి ఈ వీడియో ప్రత్యేక చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి మగపిల్లలు ఉన్నటువంటి ప్రతి తల్లి కూడా జాగ్రత్తగా ఈ వీడియో అనేది చివరి వరకు వింటే మీకు పూర్తిగా అర్థమవుతుందండి. అంటే అసలు ఈ పరిహారం ఎలా చేయాలి, ఎందుకు కీడుతో వస్తుంది, ఏ సమయంలో చేయవలసి ఉంటుంది, ఇలా మీ యొక్క ప్రతి సందేహాన్ని ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుందండి. రేపే అతిపెద్ద అమావాస్య, డిసెంబర్ 19వ తారీఖు శుక్రవారం నాడు ఇది అతిపెద్ద అమావాస్య అనేది రాబోతుందండి. ఈ సంవత్సరంలో ఆఖరి అమావాస్య. దీన్ని మార్గశిర అమావాస్య అని కూడా అంటారు. అలాగే దీన్ని అఘోరరాత్ర అమావాస్య అని కూడా అంటారండి. మార్గశిర మాసం విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైన మాసం. కాబట్టి ఈ రోజున లక్ష్మీనారాయణ ఆరాధన విశేషమైన ఫలితాలు ఇస్తుంది. అలాగే ఈ అమావాస్య ఏంటంటే మనకు చాలా కీడుతోటి దోషాలతోటి కూడుకుని వస్తుందండి. ముఖ్యంగా మగపిల్లలు ఉన్నవారండి, వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఒక్క పిల్లోడు అంటే ఒక్క సంతానం కలిగిన వారు కూడా చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు ప్రతి విషయం కూడా జాగ్రత్తగా విని ఈ పరిహారం చేయడం వల్ల మీకు గర్భశోకం కానీ అలానే పుత్రశోకం కానీ అంటే దాని నుంచి బయటపడే అవకాశం భగవంతుడు అనుగ్రహిస్తాడు. ఈసారి అమావాస్య ఏంటంటే 27 గంటలు ఉంటుందట. దీన్ని అహోరాత్రము అని కూడా అంటారు. అంటే 27 గంటలు చూడండి, ఈ అమావాస్య ఎంత పవర్ఫుల్లో మనకు కూడుకొని వస్తుందంటే గండం ఏంటంటే కాస్త గట్టిగానే ఉంటుందని చెప్పు. ఇది సోలయోగంతో వచ్చింది. సోలయోగం అంటే ఏంటి? మనకు అమావాస్య రోజు దగ్గర నుంచి సుమారు 36 లేదా 38 రోజుల లోపు, అంటే అమావాస్య మరుసటి రోజు కావచ్చు, లేకపోతే 2 రోజుల తర్వాత కావచ్చండి, 4-5 రోజుల తర్వాత అయినా సరే 36 రోజుల లోపు లేదా 38 రోజుల లోపు అక్కడ నుంచి అంటే అమావాస్య మరుసటి రోజు దగ్గర నుంచి ఈ మగపిల్లల తల్లులు ఎవరైతే ఉన్నారో ఆ మగపిల్లలు వాళ్ళకి కావచ్చు, ఇద్దరు కావచ్చు, ఎంతమందికి ఉన్నా సరే ఎవరికైనా కానివ్వండి, అలాంటి వాళ్ళకి ఏంటంటే ఏదో ఒక ప్రమాదం కావచ్చు, లేక ఎలాంటి సమస్యైనా రావచ్చు, ఏదైనా సరే అనుకోకుండా ఏదో ఒకటి సమస్య వస్తూ ఉంటుందని పండితులు మనకు చెప్తూ ఉన్నారండి. కొంతమందికి గర్భశోకం అంటే గర్భిణీ స్త్రీలకు కూడా ఈ సమయంలో జాగ్రత్తగా ఉండాలంట. అంటే మగపిల్లలు ఉన్నటువంటి తల్లి ఎంత జాగ్రత్తగా ఉండాలో అలాగే గర్భిణీ స్త్రీలు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే పుత్రశోకంతో పాటుగా గర్భశోకాలు కలిగే పరిస్థితి కూడా ఎదురవుతుంది. ఏంటంటే ఇదంతా మీరు భయపడ్డానికి కాదండి. మీరేంటంటే ఇప్పుడు చెప్పే విషయాలు జాగ్రత్తగా విని మీరు ఈ నియమాలు పాటిస్తే గనక మీకు అన్ని విధాలుగా అనేది మంచి అనేది జరుగుతుంది. ముఖ్యంగా జ్యేష్ఠ నక్షత్రం, మూలా నక్షత్రంలో జన్మించినటువంటి వారికి ప్రమాదం అనేది మరి ఎక్కువగా ఉంది అని అంటున్నారు. ఎవరైతే జ్యేష్ఠ నక్షత్రం, మూలా నక్షత్రంలో జన్మించిన వారు ఉన్నారో వారికి ప్రమాదాలు మరి ఎక్కువగా జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. అసలు 27 గంటలు అంటేనే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాలి. ప్రమాదము అంటే ఎప్పుడు ఏ దిక్కు నుంచి వస్తుందో మనకు తెలీదు. ప్రమాదం అనేది మన ఊహ కూడా అందనిది. అది ఇంట్లో ఉన్నా సరే ఏదో ఒక రూపాన రావచ్చు. కాబట్టి దేనికి కూడా అంటే సోషల్ మీడియాలో ఇలాంటివన్నీ చెప్తూ ఉంటారని మీరు దేనికి కూడా తేలికగా తీసుకోవద్దు. కాబట్టి ప్రతి ఒక్కరండి మగపిల్లలు ఉన్నటువంటి తల్లిదండ్రులు ఈ మాటలు తేలికగా తీసుకోవద్దు. అమావాస్య కూడా మనకు అహోరాత్రతో ఉంది. మామూలు అహోరాత్ర అంటే చాలా తక్కువగా ఉంటుంది. ఇలాంటి అమావాస్య ఇక్కడ అసలు భయం అనేది ఏంటంటే ఈ అహోరాత్రం ఉండటంతో మనకు భయం అనేది మొదలైంది. సమయం చాలా తక్కువగా ఉందండి. మనం దీన్ని రేపు 19వ తారీఖు మీరు ఈ పరిహారం అనేది ఖచ్చితంగా చేసుకోవాలి. కాబట్టి మగపిల్లలు ఉన్నటువంటి ప్రతి తల్లి కూడా ఖచ్చితంగా ఈ పరిహారం రేపటి రోజున అమావాస్య తిథి రోజున ఖచ్చితంగా చేసుకోండి. కానీ భయపడ అవసరమైతే లేదండి. ఎందుకంటే ఈ పరిహారం చేయడం ద్వారా మీకు ఎటువంటి నష్టమైతే లేదు. కానీ చేయకపోతే మాత్రం సమస్యలు దారితీసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మగపిల్లలు బయట 4 రకాలుగా తిరుగుతూ వస్తూ ఉంటారండి. కాస్త హుషారుగా ఉంటారు, చురుగ్గా ఉంటారు, బండ్ల మీద తిరుగుతూ ఉంటారు. ఇలా మగపిల్లలు ఏంటంటే చాలా రకాలుగా అంటే ఎక్కువగా వాళ్ళు బయటికి తిరగడానికి అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి బయట ఒకరోజు తప్పితే ఏముందిలే అని మనం అనుకోవడానికి కూడా లేదు. అక్కడ నుంచి ఒక క్షణం నుంచి మనకు ఏ రోజైనా ప్రమాదం జరగవచ్చండి. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. రేపు అంటే మార్గశిర అమావాస్య రోజు కనుక మీరు ఈ పరిహారం చేసుకుంటే గనక ఇక మీరు చాలా అంటే ఆ సమస్య నుంచి బయటపడవచ్చు. అలాగే మీ అబ్బాయికి మీరు తల్లిగా చేయవలసిన బాధ్యత మీరు చేశారు. మీ బిడ్డను మీరు కాపాడుకున్నారు. తల్లిదండ్రులే కదండి పిల్లలకు ధైర్యం అనేది మనల్ని నమ్ముకునే వాళ్ళు బతుకుతూ ఉంటారు. ఏదైనా నా తల్లి చూసుకుంటుందిలే అంటే తండ్రి కావచ్చు, ముఖ్యంగా తల్లికే బాధ్యత అనేది చాలా ఎక్కువగా ప్రేమ అనేది కూడా ఉంటుంది. చిన్న వయసు నుంచి కూడా ఏంటంటే నవమాసాలు మోసి కనీ పెంచి వాళ్ళ కోసం ఎన్నో కష్టాలను, మా పిల్లలు బాగుండాలి, మా పిల్లలు నిండు నిరులు హాయిగా సంతోషంగా ఉండాలని చెప్పి ప్రతి తల్లి కూడా కోరుకుంటూ ఉంటుంది. అలాంటి తల్లి మన పిల్లల్ని కంటికి రెప్పలా కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా తల్లుల మీదే ఉంటుంది. కాబట్టి తల్లిలు ఖచ్చితంగా ఈ అమావాస్య తిథి రోజున ఈ పరిహారం అనేది చేసి చూడండి. వాళ్ళకి ఎటువంటి కీడు కానీ నా దిష్టి కానీ ఎటువంటి కూడా వారి దరిదాపుల్లో కూడా రావండి. అలానే శుక్రవారం రోజు రావడం కూడా కొంచెం కీడును కలగజేస్తుంది. దీనివల్ల మగపిల్లలకు కీడు జరుగుతుంది. కావున మగపిల్లలపై చెడు ప్రభావం లేకుండా, ఆ పిల్లలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా కలగకుండా ఉండాలి అంటే గనక ఈ పరిహారం చేయాల్సింది అని శాస్త్రం చెప్పడం జరిగింది. కాబట్టి ఆ రోజు రాత్రి అమావాస్య రాత్రి 9 గంటలలోపు ఈ పరిహారం చేసుకోవాలి. ఇక తర్వాత పిల్లలపై ఉండే చెడు దృష్టి, నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుందండి. మా పిల్లలు బాగా ఇబ్బంది పెడుతూ ఉన్నారు, అన్నం తినరు, మారం చేస్తూ ఉంటారు, ఎక్కువగా సతాయిస్తూ ఉంటారు, ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా సమస్యను క్రియేట్ చేస్తూ ఉంటారు. మా పిల్లల వల్ల మేము చాలా అలసిపోతూ ఉన్నాము, ఏం చేయాలో అర్థం కావటం లేదు అని మీరు బాధపడుతున్నా, ఇబ్బంది పడిపోతూ ఉన్నా సరే చక్కగా ఈ పరిహారం చేసుకోండి. ఎంత పెద్ద పిల్లలకైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చండి. చిన్న పిల్లలు కూడా చేసుకోవచ్చు. చిన్నపిల్లల నుండి 30 సంవత్సరాల వయసు కలిగిన కొడుకులున్న ప్రతి తల్లి కూడా ఈ పరిహారం చేయవలసింది, చేసుకోవాలి. కొంచెం మా పిల్లలు మంచిగా రెడీ చేస్తే చాలండి, మా పిల్లలకు ఇబ్బంది కలుగుతూ ఉంటుంది, దిష్టి తగులుతూ ఉంటుంది అని అనుకునే ప్రతి తల్లి కూడా అసలు ఏం చేయాలో అర్థం కావటం లేదు అనుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఏంటంటే ఈ అమావాస్య రోజు మర్చిపోకుండా రాత్రి 9 గంటల లోపు ఈ పరిహారం చేసుకోవచ్చండి. ఈ పరిహారం చేసుకుంటే మాత్రం మీ పిల్లలకు ఇక తిరుగు అనేది ఉండదండి. బ్రహ్మాండమైన ఫలితాలతో మీ పిల్లల జీవితాలు మారిపోతాయి. పిల్లలకు ఉండే దిశ దోషాలతో పాటు కొన్ని రకాల ఇబ్బందులు కూడా తొలగిపోతాయండి.
కొంతమంది పిల్లలను చూస్తూ కుళ్ళుకుంటూ ఉంటారండి. కుతంత్రాలు కూడా జరుగుతూ ఉంటాయి. అంటే ఆడపిల్లలు ఉన్న తల్లిదండ్రులు మగపిల్లలు లేరని పిల్లలకు దిష్టి పెడుతూ ఉంటారు. వారి ఎదుగుదల బాగుండకూడదు అని కొన్ని ప్రయోగాలు కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి వాటిని కూడా తిప్పి కొట్టడానికి కూడా ఒక రకంగా ఉపయోగపడే పరిహారం అనేది కూడా చెప్పుకోవాలి. ఈ పరిహారం చేయడం వల్ల మీ పిల్లలకు ఎటువంటి దిష్టి దోషాలు కానీ, ఏడుపులు కానీ, కొన్ని అనారోగ్య సమస్యలు ఉన్నా సరే అండి, అవి కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. చాలా వరకు కూడా మంచి ఫలితాలు అయితే వస్తాయి. ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారండి. ఈ ఫలితాన్ని అంటే ఇటు ఈ రోజు చేసే పరిహారం చూసి ప్రతి అమావాస్య తిథి రోజున మీరు ఈ పరిహారం ఖచ్చితంగా చేసి చూస్తారు. ఈ యొక్క పరిహారం వల్ల ఎన్నో అద్భుత ప్రయోజనాలు కలుగుతాయి. కాబట్టి ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ విధంగా చేసుకోండి, అది కూడా నమ్మకంతోనే చెయ్యండి. ఈ అమావాస్య పరమ పవిత్రమైంది, అలాగే చాలా శక్తివంతమైంది కూడా. ఈ రోజు తిథి, వారం, నక్షత్రం కూడా చాలా బాగుంది. ఇలాంటి రోజు ఎన్నో సంవత్సరాలకు ఒకసారి వస్తూ ఉంటుంది. అలా వచ్చినప్పుడే దాన్ని ఎవరైతే చక్కగా ఉపయోగించుకుంటూ ఉంటారో వారికి తప్పకుండా అంటే పూజ చేసిన, రథం చేసిన, పరిహారాలు చేసిన మంచి అనేది జరుగుతుంది. అలాగే మంచి ఫలితాలు వస్తాయి. ఆ అమావాస్య అనేది చెడును తీసేసి మంచిని తెచ్చిపెట్టుకోవడానికి, అనేక రకాల ఇబ్బందులు తొలగించుకోవడానికి కూడా అన్ని విధాలుగా కూడా బాగా మనం అంటే బాగుపడడానికి కూడా ఉపయోగపడుతుందండి. అందుకే ఈ పరిహారం కూడా మీకు ఖచ్చితంగా మేలు జరుగుతుందని కూడా చెప్పుకోవాలి. ఈ పరిహారం ఎలా చేయాలి అంటే మొదటిగా అన్నం వండుకుంటాం కదండి. నిండుకున్న కుండలో నుంచి అన్నం తీసుకోవాలి. అలా వండిన అన్నం నుంచి 3 ముద్దల అన్నం తీసుకోండి. ఖచ్చితంగా ఈ పరిహార అన్నంతోనే ఈ పరిహారం చేయవలసి ఉంటుంది. ఇలా మనం సాయంత్రం పూట అన్నం వండుకున్న తర్వాత అందులో నుంచి 3 ముద్దల అన్నాన్ని తీసుకోండి. ఇక దానితో పాటుగా మనకు ఒక కోడిగుడ్డు కూడా కావాలి. కోడిగుడ్డు గురించి మనందరికీ తెలిసిందే. అంటే కోడిగుడ్డు దిష్టికి చక్కగా పనిచేస్తుందండి. కోడిగుడ్డుతో ఏ పరిహారం చేసినా సరే మంచి ఫలితం వస్తుంది. పిల్లలకు చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి కదండి. అటువంటి అనారోగ్య సమస్యలు కూడా కోడిగుడ్డుతో చక్కగా తొలగించుకోవచ్చు. ఇలా మీరు నిండుకుండా అన్నాన్ని తీసుకోండి. ఇక 3 ముద్దలు చేసుకోండి. అలా 3 ముద్దలు చేసిన తర్వాత ఒకటి వచ్చేసి ఎరుపు రంగులో ఉండాలి. అంటే ఒక ముద్దకి కుంకుమ కలపండి. ఇక ఆ తర్వాత ఇంకొకటి వచ్చేసి పసుపుతో చేయండి. మూడో ముద్దను తెలుపు రంగులో ఉండేలాగా చేసుకోండి. అంటే 3 ముద్దలు చేసుకొని ఆ అన్నాన్ని ఒక ముద్దను పసుపు వేసి ముద్దలాగా చేసుకోండి. ఒక ముద్దను కుంకుమ వేసి ముద్దలాగా చేసుకోండి. ఇక మూడో ముద్ద అట్లాగే వదిలేయండి. ఒక కోడిగుడ్డును కూడా తీసుకోండి. తీసుకున్న తర్వాత దానిపైన ఖచ్చితంగా సర్కిల్ వెయ్యాలి. ఆ సర్కిల్కి దిష్టి బొమ్మలాగా కళ్ళు పెట్టాలి. ఎందుకంటే కోడిగుడ్డుపై ఇలా వేస్తే గనక మీ పిల్లలకు ఏదైనా సరే కొంచెం గాలి ఉన్నా కొంచెం ధూళి ఉన్నా పోతాయండి. కాబట్టి ఈ 3 ముద్దలు ఒక ప్లేట్లో పెట్టండి. ఈ 3 ముద్దల మధ్యలో కోడిగుడ్డును కూడా పెట్టండి. ఇక ఆ తర్వాత మీ కొడుకును ఒక చోట కూర్చోబెట్టి దిష్టిలాగా తీయండి. అంటే 7 సార్లు సవ్య దిశలో, 7 సార్లు అపసవ్య దిశలో పిల్లల చుట్టూ తిప్పండి, సరిపోతుంది. మీకు ఎంతమంది కొడుకులు ఉన్నా సరేనండి, వారందరికీ కూడా దిష్టి తీసుకోండి. ఇక ఆ తర్వాత ఈ అన్నం ముద్దలను, గుడ్డును ఒక కవర్లో వేసేసి ఆ గుడ్డు అన్నం కవర్లో ఒక మూటలా కట్టేసి ఎవరో తొక్కని ప్రదేశంలో పడవేయాలి. అంటే కోడిగుడ్డు పగలకుండా చాలా జాగ్రత్తగా అంటే తిరిగి పడేయాలి. వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి రావాలి. అంటే 4 దారులు కలిసే చోట లేదా 3 దారులు కలిసే చోట రోడ్డు పక్కన పడవేసి రావాలి. అలా పడేసి ఇంటికి వచ్చిన తర్వాత మీ పిల్లలకు కాళ్ళు చేతులు చక్కగా కడిగి వారి యొక్క దుస్తులు మార్చేయండి. లేదుకుంటే స్నానమైనా చేయండి. అలాగే దిష్టి తీసుకున్న వారు కూడా కాళ్ళు చేతులు ముఖం శుభ్రంగా కడుక్కుని ఇంటి లోపలికి వెళ్ళండి. ఇలా చేసి చూడండి, మీకు అర్థమవుతుందండి. అంటే మీ పిల్లలు ఇంతకుముందు ఎలా ఉన్నారు, ఇక ఇప్పుడు ఎలా ఉన్నారు అంటే ఇప్పుడు దిష్టి తీసిన తర్వాత అప్పుడే మీకు అంటే క్షణంలో తెలిసిపోద్ది వారి ఎదుగుదల ఎలా ఉంది, వారు ఎంత యాక్టివ్గా ఉన్నారు అనేది మీకు తెలిసిపోతుందండి. కాబట్టి ఈ పరిహారం కొడుకున్న ప్రతి తల్లిదండ్రులు కూడా ఆచరించండి. ఇది చాలా నార్మల్గా అనుసరించే పరిహారం కూడా. దీనికి పెద్దగా మనం ఎక్కడ కూడా శ్రమించవలసిన అవసరం కూడా లేదు, ఖర్చు లేని పరిహారం కూడా అండి. కాబట్టి కీడుతో వస్తున్న ఈ అమావాస్య రోజున ఖచ్చితంగా అంటే కష్టపడాల్సిన అవసరం కూడా లేదు, చాలా ఈజీగా చేసుకునే పరిహారం ఇది. 3 అన్నం ముద్దలు ఒక కోడిగుడ్డును ఈ పరిహారానికి వాడుతున్నారు కాబట్టి బ్రహ్మాండమైన ఫలితాలు వస్తాయి. ఇది మన పూర్వీకులుగా చేస్తున్న పరిహారం అండి. ఎవరైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే పెద్దవారితో తీసుకోవచ్చు. అంటే వీలే చేయాలని రూల్ ఏమీ లేదు, ఎవరైనా చేసుకోవచ్చు. దిష్టి మాత్రం ఇంట్లో ఉండే పెద్దవాళ్ళతో మాత్రం తీస్తే మంచిదండి. మీ ప్రాంతాన్ని బట్టి ఎలాగైతే మీరు దిష్టి తీస్తారో అలా దిష్టి తీసేయండి. పిల్లలు కొంచెం డల్లుగా ఉన్నా సరే, అలానే కొంచెం అనారోగ్యంతో ఉన్నా సరే, చీటికి మాటికి ఊరికి ఏడుస్తున్నా సరే వెంటనే దాని నుంచి కొంచెం ఉపశమనం అనేది కలుగుతుంది. వెంటనే పూర్తిగా తొలగిపోతుంది. వెంటనే ఫలితం అనేది కూడా రాదు అని ఒక రాత్రి నిద్రించిన తర్వాత ఫలితం అనేది వస్తుందండి. మీ పిల్లలు తరచుగా ఏడుస్తూ ఉన్నారు అంటే గనక ఈ పరిహారం చేసిన తర్వాత ఇక వాళ్ళ ఏడుపులు కూడా మానేస్తారండి. మీరు ఏంటో అనుకోవచ్చు, ఆశ్చర్యపోతారు, ఏంటి వీళ్ళు ఈ విధంగా చెప్తున్నారని. కానీ ఈ శుక్రవారంతో కొడుకులు అమావాస్య రోజున కొడుకులు ఉన్నవారు ఖచ్చితంగా ఈ పరిహారం అనేది చేసుకోండి. ఆ తర్వాత మంచి ఫలితాలు పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి, మీ కొడుకుల జీవితాలు కూడా మార్చండి. వారికి ఎటువంటి చెడు జరగకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత మీపైనే ఉంది. కాబట్టి అలాగే మీ ఇంట్లో ఆడపిల్లలు ఉన్నా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు, తప్పేమి లేదు. మీ జీవితంలో ఉండే కష్టాలు, బాధలు, కన్నీళ్ళు ఇవన్నీ కూడా చక్కగా తొలగించుకోండి. మనము మన పిల్లలు బాగుండాలని కూడా రకరకాలుగా పరిహారాలు చేస్తూ ఉంటామండి. ఎన్నో విధాలుగా చేస్తూ ఉంటాం. ఒక మంచి తిథి, వారం, నక్షత్రం కలిసి వచ్చినప్పుడు ఇలాంటి పరిహారాలు చేస్తే మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీ పిల్లలు మంచి వృద్ధిలోకి వస్తారు. కాబట్టి మేము చెప్పిన విధంగా ఈ పరిహారం కనుక చేసుకుంటే ఖచ్చితంగా మీకు అంతా కూడా శుభమే జరుగుతుంది. రాబోయే సంవత్సరం అంతా కూడా మీకు అన్ని విధాలుగా మంచిగా జరుగుతుందని చెప్పుకోవచ్చు. చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసే వాళ్ళైతే దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.